Hi everyone. So ఈ క్లాస్లో మనం ఏం చేద్దామంటే prime number అంటే ఏంటో నేర్చుకుందాం, ప్రధాన సంఖ్య అంటే ఏంటో నేర్చుకుందాం. అలాగే ఈ prime number అనే కాన్సెప్ట్, ప్రధాన సంఖ్య అనే కాన్సెప్ట్ మనకి navodaya exam పాయింట్ ఆఫ్ వ్యూలో, అలాగే సైనిక్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, అలాగే ఆర్ఎంఎస్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, అలాగే ఇంకా ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ ఉంటే ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. సో మీరు ఏం చేస్తారంటే please keep the stars, stars పెట్టుకోండి. లేదు అంటే ఈ విధంగా మోస్ట్ ఇంపార్టెంట్ ఇప్పుడు రాసుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ పెట్టారు. ఓకే, ఏంటి prime number అంటే ఏంటి, ప్రధాన సంఖ్య అంటే ఏంటి? సో సింపుల్గా చెప్పాలంటే ఒక నెంబర్ మనకి prime number అవ్వాలి అంటే, ఒక సంఖ్య మనకి ప్రధాన సంఖ్య అవ్వాలంటే there is one rule, ఒక రూల్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ మార్కర్ని మనం ఒక నెంబర్ అనుకుందాం, ఈ మార్కర్ని మనం ఒక సంఖ్య అనుకుందాం. సో ఈ నెంబర్ మనకి prime number అవ్వాలి అంటే, ఈ సంఖ్య మనకి ప్రధాన సంఖ్య అవ్వాలంటే there is one rule, ఒక రూల్ ఉంది. ఆ రూల్ ఏంటంటే ఈ మార్కర్ ప్లేస్లో మనం ఏ నెంబర్ అయితే ఊహించుకుంటున్నామో, ఏ నెంబర్ అయితే తీసుకుంటున్నామో, సో ఈ నెంబర్ మనకి prime number అవ్వాలంటే ఆ రూల్ ఏంటంటే చూడండి, ఇక్కడ మనం ఏదైతే నెంబర్ తీసుకుంటున్నామో ఆ నెంబర్ అనేది మనకి వన్ టేబుల్ చదువుతున్నప్పుడు రావాలి, ఒకటో ఎక్కువ చదువుతున్నప్పుడు రావాలి. మీ అందరు టేబుల్స్ వచ్చు కదా, ఎక్కాలు వచ్చు కదా, జాగ్రత్తగా వినండి, చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. సో నేను ఏం చెప్తున్నాను, ఒక నెంబర్ మనకి prime number అవ్వాలి అంటే, ఒక సంఖ్య మనకి ప్రధాన సంఖ్య అవ్వాలంటే ఒక రూల్ ఉంది. ఆ రూల్ ఏంటంటే చూడండి, ఇది ఒక నెంబర్ అనుకుందాం. సో ఈ నెంబర్ అనేది మనకి prime number అవ్వాలి అంటే రూల్ ఏం చెప్తుందంటే, ఇక్కడ మనం ఏదైతే నెంబర్ తీసుకుంటున్నామో ఆ నెంబర్ అనేది చూడండి, ఆ నెంబర్ అనేది మనకి వన్ టేబుల్ చదువుతున్నప్పుడు రావాలి, ఒకటో ఎక్కువ చదువుతున్నప్పుడు రావాలి. మనందరికీ తెలిసింది కదా ఏంటి, ఒకటో ఎక్కువ చదువుతున్నప్పుడు ప్రతి నెంబర్ కూడా మనకు వస్తుంది. In one table every number will come. So ఒకటో ఎక్కువ చదువుతున్నప్పుడు మనకి ప్రతి నెంబర్ వస్తుంది. సో రూల్ ఏం చెప్తుందండి, ఈ నెంబర్ మనకి prime number అవ్వాలి అంటే, ఈ సంఖ్య మనకి ప్రధాన సంఖ్య అవ్వాలంటే ఫస్ట్ పాయింట్ ఏంటి, ఒకటో ఎక్కము వన్ టేబుల్ చదువుతున్నప్పుడు రావాలి, అలాగే దాని టేబుల్ చదువుతున్నప్పుడు దాని ఎక్కం చదువుతున్నప్పుడు రావాలి. అంతే, ఈ రెండు టేబుల్స్ చదువుతున్నప్పుడు మాత్రమే రావాలి, ఇంకా ఏ టేబుల్ కానీ ఏ ఎక్కం కానీ చదువుతున్నప్పుడు రాకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తుంది, మీకు ఎగ్జాంపుల్ తీసుకుని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, జాగ్రత్త వినండి. నేను ఫైవ్ అని ఒక నెంబర్ తీసుకున్నాను, ఓకేనా, ఫైవ్ అని ఒక నెంబర్ తీసుకున్నాను. సో ఈ నెంబర్ నాకు prime number అవుతుందా కాదా టెస్ట్ చేయాలి, ఈ సంఖ్య నాకు ప్రధాన సంఖ్య అవుతుందా కాదా టెస్ట్ చేయాలి. సో మనం ఇందాక ఏం నేర్చుకున్నాం, ఒక నెంబర్ prime number అవ్వాలంటే ఒక రూల్ ఉంది కదా, ఏంటి ఆ రూల్? సో ఇక్కడ మనం ఏదైతే నెంబర్ తీసుకున్నామో, ఇక్కడ మనం ఏదైతే సంఖ్య తీసుకున్నామో ఆ నెంబర్ అనేది వన్ టేబుల్ చదువుతున్నప్పుడు రావాలి, ఒకటో ఎక్కువ చదువుతున్నప్పుడు రావాలి. మీరు చెప్పండి, వన్ టేబుల్ చదువుతున్నప్పుడు ఒకటో ఎక్కువ చదువుతున్నప్పుడు ఫైవ్ వస్తుందా రాదా చెప్పండి. ఎస్, వన్ టేబుల్ చదువుతున్నప్పుడు ఫైవ్ వస్తుంది. అలాగే ఇంకేం చెప్పుకున్నాం, దాని ఎక్కువ చదువుతున్నప్పుడు, సో దాని ఎక్కం అంటే ఏంటి, ఇంగ్లీష్లో ఏమంటారు, it self table. Yes, ఈ ఐదు అనేది మళ్ళీ మనకు ఐదు ఎక్కువ చదువుతున్నప్పుడు రావాలి, వస్తుందా? మనకు ఫైవ్ టేబుల్ చదువుతున్నప్పుడు ఫైవ్ వస్తుంది, ఎస్ వస్తుంది.
ఎస్, తర్వాత మనకి ఫైవ్ అనేది ఇంక ఏ ఎక్కం చదివినా రాదు, ఏ టేబుల్ చదివినా రాదు, కాబట్టి చెక్ చేసుకోండి. ఈ ఫైవ్ అనేది కేవలం మనకి వన్ టేబుల్లో వస్తుంది, అలాగే ఫైవ్ టేబుల్లో మాత్రమే వస్తుంది, ఇంక ఏ టేబుల్లో కూడా రాదు. ఇందాక మనం ఏం చెప్పుకున్నాం, ఒక నెంబర్ prime number అవ్వాలి అంటే, ఒక సంఖ్య మనకి ప్రధాన సంఖ్య అవ్వాలంటే మన డెఫినేషన్ ఏం చెప్పుకున్నాం, ఆ నెంబర్ అనేది వన్ టేబుల్లో రావాలి, అలాగే దాని టేబుల్లో రావాలి. సో దాని టేబుల్ అంటే ఏంటి, it self table అంటే ఈ రెండు టేబుల్స్లో మాత్రమే రావాలి, ఇంకే టేబుల్లో కూడా రాకూడదు. సో ఈ విధంగా మనకి ఏదైనా నెంబర్ కానీ ఏదైనా సంఖ్య కానీ వన్ టేబుల్ చదివేటప్పుడు వచ్చి అలాగే దాని టేబుల్ చదువుతున్నప్పుడు వస్తే అటువంటి నెంబర్స్ మనం ఏమని చెప్పిస్తామంటే prime number అంటాము, ప్రధాన సంఖ్య అంటాం. ఇది గుర్తుపెట్టుకుని కేవలం మనకి prime numbers అనేవి రెండు టేబుల్స్లో మాత్రమే వస్తాయి, అంతే. మూడు టేబుల్ కానీ నాలుగు టేబుల్లో కానీ ఐదు టేబుల్లో కానీ వస్తే అది మనకి prime number అవ్వదు, అది వేరే కాన్సెప్ట్. సో మనకి prime numbers ఎప్పుడు కూడా రెండే రెండు టేబుల్స్లో వస్తాయి, అంటే ఆ రెండు టేబుల్స్ చదువుతున్నప్పుడు మాత్రమే వస్తాయి. ఆ టేబుల్స్ ఏంటి, one table and itself table. ఇంకో ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను సెవెన్ తీసుకున్నాను. సో మీరు చెక్ చేసి చెప్పండి, సెవెన్ అనే నెంబరు prime number అవుతుందా కాదా, సెవెన్ అనే సంఖ్య మనకి ప్రధాన సంఖ్య అవుతుందా కాదా మీరు చెక్ చేసి చెప్పండి. స్టార్ట్ చేయండి. సో సెవెన్ అనేది ఫస్ట్ మనకి వన్ టేబుల్ నుంచి స్టార్ట్ చేయండి. వన్ టేబుల్లో సారీ వన్ టేబుల్ చదువుతున్నప్పుడు మనకి సెవెన్ వస్తుందా రాదా చదవండి. ఎస్ వస్తుంది. నేను మళ్ళీ చెప్తున్నాను, మీరు ఒక నెంబర్ వన్ టేబుల్లో వస్తుందా రాదా అని చెప్పి చెక్ చేయొద్దు. ఏంటి, వన్ టేబుల్లో ప్రతి నెంబర్ వస్తుంది. In one table every number will come. Clear? Yes. Seven అనేది మనకి వన్ టేబుల్ చదువుతున్నప్పుడు ఒకటో ఎక్కువ చదువుతున్నప్పుడు వస్తుంది. నెక్స్ట్ టూ టేబుల్ చదువుతున్నప్పుడు సెవెన్ వస్తుందా? స్టార్ట్ చేయండి. రెండో ఎక్కువ చదువుతున్నప్పుడు సెవెన్ వస్తుందా? Two ones two, two twos four, two three six, two four eight రావట్లేదు సెవెన్. ఎస్. సో టూ మనకి ఫెయిల్ అవుతుంది, టూ టేబుల్ ఫెయిల్ అవుతుంది. నెక్స్ట్ ఏంటి, సీక్వెన్స్ లో వచ్చే టేబుల్ అంటే త్రీ టేబుల్ కదా. ఎస్. మూడో ఎక్కువ చదివి సెవెన్ వస్తుందా రావట్లేదు చెక్ చేసి చెప్పండి. Three ones three, three twos six, three threes nine. Yes, seven రావట్లేదు. ఎస్, త్రీ టేబుల్లో కూడా మనకి సెవెన్ రావట్లేదు. సో త్రీ తర్వాత వచ్చే టేబుల్ ఏంటి, ఫోర్ టేబులే కదా. ఎస్. ఇప్పుడు మీరు ఫోర్ టేబుల్ చదివి సెవెన్ వస్తుందా రాదో చూసి చెప్పండి. టేబుల్ చదవండి. Four ones four, four two eight, four three twelve రావట్లేదు కదా. ఎస్, ఫోర్ టేబుల్లో కూడా రావట్లేదు. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే టేబుల్ ఏంటి, five table. Very good. Five table seven వస్తుందా? రాదు. నెక్స్ట్ సిక్స్ టేబుల్ చదువుతున్నప్పుడు మీరు చదవాలి. సిక్స్ టేబుల్ చదువుతున్నప్పుడు సెవెన్ వస్తుందా? ఎస్, రాదు. నెక్స్ట్ సెవెన్ టేబుల్ చదువుతున్నప్పుడు సెవెన్ వస్తుందా చెప్పండి. Seven one seven. Yes, seven అనేది మనకి సెవెన్ టేబుల్ చదువుతున్నప్పుడు వస్తుంది. ఎస్, అంటే ఇంకే టేబుల్లో రాదు. సెవెన్ అనేది మనకి వన్ టేబుల్ చదువుతున్నప్పుడు వస్తుంది, అలాగే దాని ఎక్కము దాని టేబుల్స్ it self table చదువుతున్నప్పుడు మాత్రమే వస్తుంది. సో ఈ రెండు టేబుల్స్లో మాత్రమే వస్తుంది, కానీ ఏ టేబుల్లో కూడా రాదు. సో ఏదైనా నెంబర్ మనకి వన్ టేబుల్ చదువుతున్నప్పుడు అలాగే దాని ఎక్కం చదువుతున్నప్పుడు మాత్రమే వస్తే అటువంటి నెంబర్స్ మనం ఏమని చెప్పి పిలుస్తామంటే prime numbers అంటాం. సో ఇక్కడ వరకు అర్థమైంది కదా. అలాగే ఇప్పుడు మనం prime number గురించి ఏదైతే డెఫినేషన్ చెప్పుకున్నామో ఆ డెఫి ఆ డెఫినేషన్ అంతా కూడా మనకి జనరల్ పాయింట్ ఆఫ్ వ్యూ చెప్పుకున్నాం. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ప్రైమ్ నెంబర్కి సంబంధించి ప్రధాన సంఖ్యకి సంబంధించి maths పాయింట్ ఆఫ్ వ్యూలో డెఫినేషన్ గురించి మాట్లాడుకుందాం. సో ఏంటి ఆ డెఫినేషన్ అంటే మనకి ఇక్కడ మనం prime number అంటే డెఫినేషన్ ఏమని చెప్పుకున్నాం సార్? మనకి ఏ నెంబర్ అయితే జాగ్రత్త అండి, ప్రైమ్ నెంబర్కి సంబంధించి ఇప్పటి వరకు మనం ఏం డెఫినేషన్ చెప్పామంటే సార్ ఒక నెంబర్ prime number అవ్వాలి అంటే, ఒక సంఖ్య మనకి ప్రధాన సంఖ్య అవ్వాలంటే ఆ నెంబర్ అనేది వన్ టేబుల్ చదువుతున్నప్పుడు వస్తుంది, అలాగే దాని టేబుల్ అంటే it self it self table చదువుతున్నప్పుడు వస్తుంది. సో మనకి ఏవైతే టేబుల్స్ అనే వర్డ్ ఉపయోగిస్తున్నామో ఆ టేబుల్స్ మనం maths పాయింట్ ఆఫ్ వ్యూలో ఫ్యాక్టర్స్ అని చెప్పి పిలవాలి. సో ఇప్పుడు మనం డెఫినేషన్ ఏం చెప్పాము సార్? మన prime number అనేది ఒకటో ఎక్కము, ఒకటో ఎక్కములో వస్తుంది, అలాగే దాని ఎక్కములో వస్తుంది. సో వన్ టేబుల్ అలాగే it self table. So నేను ఏం చెప్తున్నాను, టేబుల్స్ని మనం టేబుల్స్ని మనం maths పాయింట్ ఆఫ్ వ్యూలో ఫ్యాక్టర్స్ అని చెప్పి పిలుస్తాం. ఈ పాయింట్ క్లియర్గా వెళ్ళింది మైండ్లోకి? టేబుల్స్ అన్నా ఫ్యాక్టర్స్ అన్నా both are equal or same. ఇక్కడ దాకా అర్థమైంది కదా? ఓకే. ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే ప్రైమ్ నంబరు, జాగ్రత్త అండి, ప్రైమ్ నంబరు ప్రధాన సంఖ్య మనకి ఎన్ని టేబుల్స్ లో వస్తుంది చెప్పాలి. ప్రధాన సంఖ్య మనకి ఎన్ని టేబుల్స్ లో వస్తుంది, ఎన్ని టేబుల్స్ చదివితే వస్తుంది? టూ టేబుల్సే కదా. ఎస్, prime number ఎప్పుడు కూడా మనకి టూ టేబుల్స్ చదివితే వస్తుంది. ఏంటా tables? One table and itself table. Yes, prime number అనేది మనకి టూ టేబుల్స్ లో వస్తుంది, టూ టేబుల్స్ లో వస్తుంది. సో టేబుల్స్ అన్నా ఫ్యాక్టర్స్ అన్నా రెండు ఒకటే కదా. సో ఇప్పుడు దీన్ని నేను మార్చి చెప్తాను. సో prime number మనకి టూ టేబుల్స్ లో వస్తుంది. ఇప్పుడు చూడండి, prime number మనకి ప్రైమ్ నెంబర్కి మనకి టూ ఫ్యాక్టర్స్ ఉంటాయి. prime number మనకి టూ టేబుల్స్ లో వస్తుంది. సో టేబుల్స్ అన్నా ఫ్యాక్టర్స్ అన్న రెండు ఒకటే కదా. సో ఆ డెఫినేషన్ మనం ఎలా చేంజ్ చేసి చెప్పొచ్చు? ప్రైమ్ నంబర్కి చెప్పండి, ప్రైమ్ నంబర్కి ఎన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయి సార్? టూ ఫ్యాక్టర్స్ ఉంటాయి. Very good. Prime నెంబర్కి ఎప్పుడు కూడా మనకి టూ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఆ టూ ఫ్యాక్టర్స్ ఏంటి? ఒకటేమో వన్, ఇంకోటి ఏంటి? Itself. So itself అంటే ఏంటి? ఆ నెంబర్నే మనం it self అంటాం. సో అర్థమైంది కదా. సో ఇప్పుడు చెప్తాం, జాగ్రత్త ఉండండి. ఇప్పుడు మనం maths పాయింట్ ఆఫ్ లో డెఫినేషన్ చెప్పుకుందాం, చాలా చాలా important. If any number, if any number అంటే ఏంటి? మీరు ఏ నెంబర్ అని తీసుకోవచ్చు. If any number has only only two factors as one and itself, then it is a prime number. చూడండి డెఫినేషన్ చూడండి, if any number అంటే ఏంటి? మీరు ఏ నెంబర్ అని తీసుకోండి. If any number has ఏమంటే has only two factors. If any number has only అంటే ఏంటి? రెండు మాత్రమే, రెండు ఫ్యాక్టర్స్ మాత్రమే ఉండాలి. రెండు కన్నా ఎక్కువ ఉంటే అది మనకి prime number అవ్వదు.
So if any number has only two factors, ఆ టూ ఫ్యాక్టర్స్ కూడా ఏంటి, ఒకటేమో వన్, ఇంకోటి ఏంటి itself. So one and itself, then it is a prime number. ఇప్పుడు తెలుగులో చూడండి, ఏ సంఖ్యకు అయితే ఒకటి మరియు దానికి అదే, దానికి అదే అంటే ఏంటి, it self అని అర్థం. సో ఏ సంఖ్యకు అయితే ఒకటి మరియు దానికి అదే రెండు కారణాంకాలుగా ఉంటాయో అటువంటి సంఖ్యలను మనం ప్రధాన సంఖ్యలు అంటారు. సో ఇక్కడ దాకా అర్థమైంది కదా? Okay, next point. So ఇక్కడ నోట్లో ఒక పాయింట్ చెప్పిన చాలా చాలా ఇంపార్టెంట్. ఏంటి ఆ పాయింట్ అంటే ఫ్రమ్ వన్ టు హండ్రెడ్ మీరు ఒకవేళ వన్ టు హండ్రెడ్ నెంబర్స్ తీసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, one two three four five and so on ninety nine hundred. So ఈ విధంగా మీరు వన్ టు హండ్రెడ్ నెంబర్స్ తీసుకుంటే in between in between one to hundred there are twenty five prime numbers. ఒకటి నుంచి ఒకటి నుంచి వందకు మధ్యలో మనకి ఇరవై ఐదు ప్రధాన సంఖ్యలు ఉంటాయి. Yes, this is the point. So ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అదే పాయింట్ చూడండి, ఫ్రమ్ వన్ టు హండ్రెడ్ మీరు ఒకటి నుంచి వంద వరకు సంఖ్యలను తీసుకుంటే, నెంబర్స్ తీసుకుంటే, ఈ ఒకటి నుంచి వందకు మధ్యలో మనకి prime numbers ఎన్ని ఉంటాయి? మనకి ట్వంటీ ఫైవ్ prime numbers ఉంటాయి. చాలా చాలా ఇంపార్టెంట్ నోట్ ఇది. సో ఏంటి నెంబర్స్ అంటే, అంటే ఫ్రమ్ వన్ టు హండ్రెడ్ మనం ఏం చెప్పుకుంటున్నాం, ట్వంటీ ఫైవ్ prime numbers ఉంటాయని చెప్పుకుంటున్నాం కదా. ఆ ట్వంటీ ఫైవ్ prime numbers ఏంటంటే ఇదిగోండి, two three five seven eleven thirteen seventeen nineteen twenty three twenty nine thirty one thirty seven forty one forty three forty seven fifty three fifty nine sixty one sixty seven seventy one seventy three seventy nine eighty three eighty nine ninety seven. So మీరు ఒకవేళ ఈ నెంబర్స్ అన్ని కూడా కౌంట్ చేసుకుంటే మీకు ఎన్ని వస్తాయి, ట్వంటీ ఫైవ్ వస్తాయి. మీకు అదే పాయింట్ నేను చెప్పాను. ఏంటి ఆ point? From one to hundred, from one to hundred there are how many prime numbers? Very good, twenty five prime numbers. So మీరు ఈ కాన్సెప్ట్ సంబంధించి ఏది prime number prime number అనే కాన్సెప్ట్ సంబంధించి, ప్రధాన సంఖ్య అనే కాన్సెప్ట్ సంబంధించి ఈ ట్వంటీ ఫైవ్ prime numbers కూడా మీరు బై హార్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో అంటే నవోదయ కానీ సైనిక్ కానీ ఆర్ఎంఎస్ కానీ ఈ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో ఈ ట్వంటీ ఫైవ్ prime numbers సంబంధించి క్వశ్చన్స్ అయితే కంపల్సరీ అడుగుతారు. సో ఆ క్వశ్చన్ మీరు సాల్వ్ చేయాలంటే ఈ ట్వంటీ ఫైవ్ prime numbers కూడా మీ మైండ్లో ఉండాలి. బై హార్ట్ చేయండి, చాలా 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 ఈజీ. మీరు చదివేటప్పుడు ఎలా చదవాలి, టూ త్రీ ఫైవ్ సెవెన్ ఒక block, eleven thirteen seventeen nineteen ఇంకో బ్లాక్, ట్వంటీ త్రీ ట్వంటీ నైన్ ఇంకో బ్లాక్. సో ఈ విధంగా నేను ఏ విధంగా చూడండి, ఇక్కడ ఏ విధంగా అయితే నేను బ్లాక్ల కింద రాశానో మీరు కూడా అదే విధంగా బ్లాక్ల కింద చదువుకోవాలి. అలాగే ఇక్కడ మనం ఏవైతే ట్వంటీ ఫైవ్ prime numbers తీసుకున్నామో ఈ ట్వంటీ ఫైవ్ prime numbers కూడా మనకి టూ టేబుల్స్లో మాత్రం వస్తాయి. For example త్రీ తీసుకోండి. త్రీ అనేది మనకి ఎన్ని టేబుల్స్ చదువుతున్నప్పుడు వస్తాయి చెప్పండి? Very good. So three అనేది మనకి వన్ టేబుల్ చదువుతున్నప్పుడు వస్తుంది, అలాగే త్రీ టేబుల్ చదువుతున్నప్పుడు వస్తుంది, అంతే. ఇంక ఏ టేబుల్ చదివినా ఆర్ ఏ టేబుల్స్ చదివినా త్రీ అనేది మనకి రాదు. సో త్రీ అనేది మనకి వన్ టేబుల్లోను అలాగే itself, yes very good, దాని టేబుల్లో మాత్రమే వస్తుంది. ఇంకో ఎగ్జాంపుల్ నైన్టీన్ తీసుకోండి. సో నైన్టీన్ మనకి ఏ ఏ టేబుల్లో వస్తుంది? Very good, one table, next nineteen table. Next thirty one తీసుకోండి. సో థర్టీ వన్ అనే నెంబరు ఏ ఏ టేబుల్లో వస్తుంది? One table, next thirty one table. So మనం ఇదే నేర్చుకున్నాం. ప్రైమ్ నెంబర్కి మనకి టూ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఏంటి ఆ factors? One and itself. అంటే prime number ఎప్పుడు కూడా ఒకటో ఎక్కువ చదువుతున్నప్పుడు వస్తుంది, నెక్స్ట్ దాని ఎక్కువ చదువుతున్నప్పుడు మాత్రమే వస్తుంది. ఫిఫ్టీ నైన్ తీసుకోండి. ఫిఫ్టీ నైన్ అనేది వన్ టేబుల్ చదువుతున్నప్పుడు వస్తుంది, నెక్స్ట్ ఫిఫ్టీ నైన్ టేబుల్ చదువుతున్నప్పుడు మాత్రమే వస్తుంది, కానీ ఇంక ఏ టేబుల్ చదివినా రాదు. ఎస్, మనం ఇదే నేర్చుకున్నాం క్లాస్లో. సో prime number అంటే ఏంటి? ఒక నెంబరు prime number అవ్వాలి అంటే ఆ నెంబర్కి టూ ఏ టూ ఫ్యాక్టర్స్ ఉండాలి. ఆ టూ ఫ్యాక్టర్స్ కూడా one and itself. Yes, ఇదండి prime number కాన్సెప్ట్. సో ఈ కాన్సెప్ట్ అందరికీ అర్థం చెప్పి అనుకుంటున్నాను. Thank you so much and bye.